ఆ మేఘాలు ఆ సౌల్ కూతులు ఏం బుద్ధులు ఈ బుద్ధులు ఆహా ఒంటి మీద వస్త్రం పోయేది కూడా కానుకుండా ఎగురుతున్నావే ఒక రాజు అంటే ఆ టీవీ ఆ హుందా ఆ దర్పం కనపరచాలి నువ్వు రాజులాగా ప్రవర్తిస్తున్నావా ఆ రాజు హోదాని ఆ దర్పాన్ని ఆ హుందాతనాన్ని కనపరుస్తున్నావు నువ్వు ఏం చేస్తాలు ఈ చేస్తాలు అని తన మనస్సున ఆయనని పరిచింది మాట్లాడింది బయటపడింది దావిదే ఉన్నాడో తెలుసా మీకాలు గొర్రెలు గొర్రెలు కాసుకునేవాడిని దీనుణ్ణి అందరిలో ఆఖరుణ్ణి అవమానాల్లో బ్రతికిను తృణీకారాల్లో తిరస్కారాల్లో బ్రతికిను నన్ను తెచ్చి మీ నాన్నను తప్పించి తప్పించి సింహాసనం మీద ఎక్కించింది ఆయన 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 నేను ఇస్రాయలు జనాంగానికి రాజునే కావచ్చు కానీ నా జీవము కలిగిన దేవునికి నేను ఎప్పుడూ దాసుడనే ఆయన దగ్గర నాకు అతిశయము లేదో నా అతిశయమే ఆయన నా ఆనందమే ఆయన నా సంతోషం నా సంబరమే ఆయన నువ్వు అనుకుంటే నాకెంత చిల్లులు పడతాయా అనుకో అనుకో ఎవరో ఏదో అనుకోవాలని నేను చేయట్లా నా దేవుడు సంతోషపడితే నాకు అంతే చాలు ఏ రాజు చేయలట్లా చూసుకోండి తర్వాత ఏ రాజునైనా ఇస్రాయేల్ రాజుల్లో ఏ రాజునైనా సౌలు మొదలుకొని ఆఖరి రాజు వరకు మీరు చూడండి ఏ రాజు అయినా సరే ఆఖ్రిస్తోమన్తో సహా ఎవడు చేయలే కానీ తావితో దీనుడై దేవుని సన్నిధిలో గోజాడుకున్నాడు కృతజ్ఞత బుద్ధి కలిగిన వాడై జీవించాడు కార్యము చేసి ఉన్నత కృపలు నను దాచినావు గమ్యమిలు తమ్ముడు దేవుడు ఊహకు మించి ఉన్నత స్థితిలో ఉంచితేనే మెచ్చుతావా దేవుణ్ణి గనపరుస్తావా నో ఇప్పుడు తేన స్థితిలో ఉండగానే నువ్వు దేవుని మయంపరచు దేవుణ్ణి గనపరచు ఇలా చేస్తే తర్వాత దీవిస్తాడని కాదు దీవించకపోయినా నేను ఇంతే ఉంటా ఏసయా నీవు నన్ను హెచ్చిస్తావని భజన చేయటం కాదు హెచ్చించకపోయినా నీ ఎడల నేను ఇంతే ఉంటా ఎందుకంటే నువ్వు నన్ను ప్రేమించి నా కోసం ప్రాణం పెట్టావు ఏమంటారు అంతే అంటారా హెచ్చిస్తాడని భజన చేస్తారా హెచ్చించినా హెచ్చించకపోయినా తండ్రి ఇంకా కష్టాలైనా సరే నిన్ను నా గుండెల నిండా మయం పరచుకుంటాను నీకు ఇష్టంగానే బతకాలని ఆశపడతా సేవకుడా నువ్వు సేవ చేస్తావు అని అనుకున్నావు నువ్వు నీ మీద నిన్ను పిలిచి తైలం పోశాడు ఆయన జనరాల నువ్వు సేవకురాలవుతా అనుకున్నావు పిలిచి నీ మీద తైలం పోసాడు ఆయన నిన్ను ఎన్నుకున్నాడు ఆయన నీ తోటి వారిలో సాటి వారిలో నీ తల నెత్తి నిన్ను హెచ్చించాడు ఆయన తమ్ముడో చెల్లి ఈరోజు రక్షణ నువ్వు రక్షణ శిరస్థానాన్ని ధరించావు అనేకులకు లేని కృప నీకు ఇచ్చాడు దేవుడు ఇప్పటికే కృప పొందేవు ఇప్పటికే కృప పొందేవు ఇప్పటికే కృప పొందేవు ఇంకా పొందబోతున్నావు ఇంకా పొందపోతున్నావు ఇంకా ఇవ్వబోతున్నాడు నా దేవుడు నీకు కృప ఇంకా ఇవ్వబోతుంది ఆయన పరిపూర్ణత నుండి కృప వెంబడి కృప పొందపోతున్నావు ఇప్పటికీ పొందారు ఇంకా పొందబోతున్నాం ఇంకా పొందబోతున్నావు ఏం కృంగిపోవద్దు ఏం కలత జెందో కలత కాలం తాళ్ళు కొద్ది కాలం తాళ్ళు దేవుని బలమైన కార్యాలు చూడబోతున్నావు నిరాశపడదు నిరుత్సాహపడదు నిరుత్సాహపడద్దు దేవుని ముందు ప్రవర్తనను జాగ్రత్త పరుచుకోవద్దు అవిశ్వాసంలాగా ఆందోళనలో బతుకొద్దాం దేవుని బట్టి ఆనందంలో బ్రతుకు నేను భింగిపోను నేను కుమిలిపోను నా దేవుడు ఉన్నాడు ఆయన చూచుచున్న దేవుడు ఆయన చూచుచున్న దేవుడు ఆయన నాకు కృపనిస్తాడు అనే అని విశ్వాసంతో ధైర్యంతో ఆయనలోని ఆనందంలో కొనసాగు ఇంకా ఆయన్ని ప్రేమించి ఆయన దృష్టికి మంచి వాళ్ళకి ఇంకా ఏం చేస్తాడన్నో తెలుసా ఏది జరిగినా అది మేలుకొచ్చేటట్టు చేస్తుందని రాయించాడు ఈరోజు కీడును అనుభవిస్తున్న నీకు నీవు అనుభవించే ఈ కీడులన్నీ నీకు మేలులుగా మారుతాయనేది అనేది చెప్తున్న సాక్ష్యం చెప్తున్న సాక్ష్యం దేవుని ప్రేమించు వారికి మేలు కలగడానికే సమస్తము సమకూడి జరుగుతున్నాయి అన్నాడు ఎంతమంది నమ్ముతున్నారు దిద్దుబాట్లు ఏమన్నా ఉంటే దిద్దుకో సరి చేసుకోవాల్సినవి ఉంటే సరి చేసుకో మారు మనసు పొందవలసిన అంశాలు ఏమైనా ఉంటే మారు మనసు పొందు నా దేవుడు మీ ఎడల కృపను విస్తరించబోతున్నాడు నూతనమైన కార్యాలను మీ ఎడల జరిగించడానికి పూనుకున్నాడు అందుకే హెచ్చరిక చేశాడు ఇలాంటి హెచ్చరిక వర్తమానాన్ని ఇచ్చాడు అంటే అర్థం ఏమిటంటే కృపను నీ ఎడల విస్తరింపబోతున్నాడు ఆయన విస్తారమైన కార్యాలు చేయబోనుకున్నాడు అవి నీకు సమీపంలోకి వచ్చి అట్లా ఆగున్నాయి అవన్నీ నీవు స్వతంత్రించుకున్నట్లు నీ వ్యక్తిత్వాన్ని దిద్దుకో నీ వ్యక్తిత్వాన్ని సరిచూసుకో దేవుని ఎదుట నీ జీవితాన్ని క్రమపరుచుకో ఒకటొకటిగా ఒకటొకటిగా నీకు నా తండ్రి సిద్ధపరిచినవన్నీ స్వతంత్రించుకుంటావు నీవే కాదు నీకు పుట్టిన వారిని కూడా నా దేవుడి కృపలో నడిపిస్తాడు ఇచ్చిన కృపను నేను నీకు కూడా అనుగ్రహిస్తానంటాడు నా తండ్రి దావీదునే కాదు దావీదు వంశావళిని కూడా నా దేవుడు దీవించాడు విడలారా మూడు సంగతులు ఒకటి దేవుని ఎదుట ప్రవర్తనను క్రమపరుచుకో అలా క్రమపరుచుకొని జీవిస్తున్నప్పుడు పరీక్ష కొరకు కొన్ని శోధనలు నీకు ఎదురైతే నీ వ్యక్తిత్వాన్ని నువ్వు పద్మలాగానే ఉండు కఠినమైన పరిస్థితులైనా ఏబులాగనే ఉండును రెండంతల కృప పొందుతావు అది ఈ లోకంలో నువ్వు అనుభవిస్తావు అక్కడ కూడా దాని తాలూకు ఫలని నువ్వు పొందుతావు ఆ ఏమో లేనా అన్నావా నువ్వు స్వతంత్రించుకోలేవు లేదు నేను విశ్వసిస్తున్నాను అంటావా తప్పకుండా పొందుతా ఏమో ఏ కార్యాలు దాచిపెట్టాడో నాకేం తెలుసు నాకేం దాచిపెట్టాడో నీ పరిచర్యకు సంబంధించి మీ జీవితాలకు సంబంధించి మీ ఇంటివారి జీవితాలకు సంబంధించి ఏమేమి సిద్ధపరిచాడో అవన్నీ త్వరలోనే నీకు నాకు లభించబోతున్నాయి ఆమె సరచు బాన్ నేనేదో మనిషిని బట్టి ఈ మాట చెప్పట్లా నా దేవుణ్ణి బట్టి చెప్తున్నా ఈ మాట మనిషిని బట్టి చెబితే సిగ్గుపడతాను దేవుణ్ణి బట్టి చెప్తున్నాను గనక ఆయన సిగ్గుపరచడు